రైతు సోదరులు నమస్తే అండి. మీరు చూస్తున్నారు Kisan agri channel. నేను మీ శ్రీనివాస్ అండి. ఈరోజు అయితే వరి సాగులో మొదటి 35 నుంచి 40 రోజుల దశలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి అయితే వీడియోలో చెప్పడం జరుగుతుందండి. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు వీడియో అయితే 100% ఉపయోగపడటం జరుగుతుంది. ముఖ్యంగా 35 నుంచి 40 రోజుల దశలో మనకి ప్రధానంగా వరిలో వచ్చేటువంటి చీడపీడలు కనుక చూసుకున్నట్టయితే ఆకు చుట్టు పురుగు అండి, లీఫ్ ఫోల్డర్ అంటాం. ఈ ఆకు చుట్టు పురుగు రావడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసేసి మనకి ఈ తుప్పు మచ్చ, అలాగే పొండాకు తెగులు రావడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే దోమ, తెల్లదోమ, పచ్చదోమ, అలాగే జింకు లోపం ఇలాంటివి రావడం జరుగుతుంది అండి. కాబట్టి ఏంటంటే మనం ముందస్తుగానే వాటికి నివారణ చర్యలు కనుక చేసుకున్నట్లయితే మనకి చీడపీడల నుంచి మన పంట పొలాన్ని కాపాడుకోవటానికి అవకాశాలు ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే ముఖ్యంగా మనకి మొదటి దశలో ఈ లీఫ్ ఫోల్డర్ అండి, ఆకు చుట్టు పురుగు. ఈ ఆకు చుట్టు పురుగు ఏమవుతుందంటే క్లైమేట్ చేంజ్ అయినప్పుడు, అంటే మనకి మబ్బులు బట్టి చల్లటి వాతావరణం ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ తల్లి రెక్కల పురుగు అనేది ఈ ఆకుల మీద గుడ్లు పెట్టడం ద్వారా మనకేమవుతుందంటే ఈ ఆకు చుట్టు పురుగు అనేది రావడం జరుగుతుంది. సో ఈ ఆకు చుట్టు పురుగు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆకులు కంప్లీట్గా తినేయడం ద్వారా తెల్లగా అయిపోయి మనకి ఈ కిరణజన్య సంయోగ క్రియ చేసుకోవడానికి అవకాశం లేకుండా పోతుంది. అప్పుడు మనకి దిగుబడి తగ్గడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే ఈ లీఫ్ ఫోల్డర్ కనుక మనం గమనించినట్లయితే ముందుగా ఈ తల్లి రెక్కల పురుగు అంటే మనకి ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు మనం దాన్ని పొలాన్ని గమనించి చూసినట్లయితే ఎప్పుడైనా ఈ రెక్కల పురుగు మనకి ఎగురుతా కనిపిస్తుంది సహజంగా. ఆ పురుగు మనం గమనించినప్పుడే ముందుగానే మనం కెమికల్కి వెళ్ళకోకుండా డైరెక్ట్గా ఈ యాప నూనె ఏదైతే ఉందో 1500 ppm యాప నూనె మనకి వచ్చేసి ఒక లీటర్ నీటికి 5 ml చొప్పున కనుక మనం ఈ యాప నూనె కనుక ముందస్తుగానే పిచికారీ చేసుకున్నట్లయితే మనకేమవుతుందంటే ఈ యాప నూనె యొక్క స్మెల్కి, ఆ వాసనకి ఏమవుతుందంటే ఈ పురుగు అనేది మనకి గుడ్లు పెట్టకపోవటానికి అవకాశం ఉంటుంది. ఆ స్మెల్కి అది విహర్షించబడుతుంది. సో ఈ యాప నూనె మనం మొదటి దశలోనే పిచికారీ చేసుకున్నట్లయితే డైరెక్ట్గా కెమికల్కి వెళ్ళకోకుండా మనకు కొంత ఖర్చు, అలాగే మనకి ఈ మనం డైరెక్ట్గా రసాయనాలు ఎక్కువ మోతాదులు వాడకుండా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకి తుప్పు మచ్చ రావడం జరుగుతుంది, అలాగే ఈ పొండాకు రావడం జరుగుతుంది. సో ఈ పొండాకు తుప్పు మచ్చగా కనుక గమనించినట్లయితే మనకి సెక్యూర్ అండి ఈ తెగులు మందు ఇది వచ్చేసి మనకి 200 నుంచి 250 ml చొప్పున కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ సెక్యూర్ ఏం చేస్తుందంటే మనకి ఆ తెగులుకు సంబంధించినటువంటి ఏదైతే ఉంటుందో దాన్ని కంప్లీట్గా కొలాప్స్ చేస్తుంది. కాబట్టి ఏమవుతుందంటే మనకి ఆ తెగుళ్ళు అనేవి రాకోకుండా మొక్కను మనం కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇదండి, ఇది సెక్యూర్. తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి మనకి ఈ తెల్లదోమ, పచ్చదోమ అండి. 35-40 రోజుల దశలో వచ్చేటువంటి దోమ కనుక ఉన్నట్టయితే ముఖ్యంగా తెల్లదోమ, ఈ పచ్చదోమనే మనకు ముఖ్యంగా కనపడుతుంది. ఎక్కడన్నా కొంచెం గోధుమ రంగు దోమ కనపడుతుంది. సో మనం దాన్ని నివారించుకోవాలంటే మనకి 4-5 దుబ్బుకు ఉన్నప్పుడు చూసుకుని దానికి ఈ థయోమిదాక్సమ్ ఏదైతే ఉందో థయోమిదాక్సమ్ లిక్విడ్ రూపంలో ఉంటుంది. అది ఎకరానికి 150 నుంచి 200 ml చొప్పున కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ దోమ అనేది కంట్రోల్ అవ్వటం జరుగుతుందండి. లేదంటే ఇమిడాక్రోపిడ్ ఏదైతే ఉందో ఇమిడాక్రోపిడ్ ఒక ఎకరానికి 100 ml చొప్పున ఎస్సీ ఫార్ములేషన్లో అయితే, అదే ఎస్ఎల్ ఫార్ములేషన్ ఉంటుందండి. ఎస్ఎల్ ఫార్ములేషన్ అయితే 150 నుంచి 200 ml చొప్పున కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ దోమను కంప్లీట్గా మనం నివారించుకోవచ్చు అండి. అలాగే ముఖ్యంగా మనకేంటంటే జింకు లోపం అనేది కూడా సహజంగా మనకి రావడం జరుగుతుందండి వరిలో ప్రధానంగా. కాబట్టి ఏంటంటే ముందస్తుగా మనం నివారించుకోవాలనుకుంటే ఒక ఎకరానికి 10 కేజీల చొప్పున జింక్ సల్ఫేట్ని మనం ముందుగా ఆఖరి దుక్కులో కనుక వేసుకున్నట్లయితే ఈ జింకు లోపం రాకుండా కంట్రోల్ చేసుకోవచ్చు అండి. ఒకవేళ జింకు లోపం మనకి కనిపిస్తున్నట్లయితే ముఖ్యంగా జింకు లోపం వచ్చినప్పుడు కంకరలాగా మారుతుందండి, ఆకు గిడసబారిపోవటం జరుగుతుంది. అంటే ఆకు గట్టిగా గిడసబారిపోయి మనకి కంకరలాగా ఏర్పడుతుంది. సో అలా కనుక మీరు గమనించినట్లయితే ఆ జింకు లోపాన్ని నివారించుకోవాలంటే ఒక లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున ఈ జింక్ సల్ఫేట్ ఏదైతే ఉందో దాన్ని మనం పిచికారీ చేసుకోవచ్చు అండి. సో వీటిని కెమికల్లో కలిపి పిచికారీ చేసుకోవడం కొంచెం ఇబ్బంది కాబట్టి మనకి ఈ గెయినప్ అండి, ఈ గెయినప్ను కనుక మనం ఎకరానికి 200 నుంచి 250 ml చొప్పున మనం ఈ వాడేటువంటి పురుగు మందుల్లో కాంబినేషన్ కలిపి కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మనకి జింకు లోపాన్ని నివారించుకోవచ్చు. అలాగే మొక్క కూడా మంచి గ్రోత్ రావడం జరుగుతుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ముందస్తుగానే మనం కెమికల్స్కి వెళ్ళకోకుండా ఈ పురుగు దోమకి వేప నూనె పిచికారీ చేసుకున్న తర్వాత ఒకవేళ పురుగు ఉధృతిగా మనకి కనిపిస్తున్నట్లయితే అప్పుడే కెమికల్ వెళ్ళాలి. ఆ కెమికల్ కనుక తీసుకున్నట్టే మనకి ఇది వచ్చేసి కొరాంతిరి నిలిఫ్రోల్ అంటే కొరాజెన్ అనే టెక్నికల్తో మనకి దొరుకుతుందండి. ఈ కొరాంతిరి నిలిఫ్రోల్ 0.3 ml ఒక లీటర్ నీటి కంటే సుమారు ఒక 60 ml ఒక ఎకరానికి కనుక మనం పురుగు అడ్వాన్స్ స్టేజ్లో కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఈ పురుగుని కంట్రోల్ చేసుకోవచ్చు అండి. లేదా మనకి ఇండాక్సీ కార్బ్ అనే టెక్నికల్ ఉంటుంది. ఇది మనకి వచ్చేసి కింగ్ డాగ్స్ అవాంట్ అనే పేర్లతో మనకి మార్కెట్లో దొరకటం జరుగుతుంది. సో దీన్ని మనం కనుక పిచికారీ చేసుకున్నట్లయితే 100 ml చొప్పున ఒక ఎకరానికి మనం ఈ ఆకు చుట్టు పురుగుని కంట్రోల్ చేసుకోవచ్చు అండి. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసేసి ఈ ప్రధానంగా ఏంటంటే పిలకలు చేసే దశ అంటే మనకి 20-25 రోజులు దశలోనే మనకి వరి పిలకలు బాగా చేసేటువంటి దశ. మనం వాడుకునేటువంటి ఫాస్ఫరస్ కానివ్వండి, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, డిఏపి ఎరువులు మనం ఆఖరి దుక్కులోనే వేసుకోవాలి. లేదంటే మొదటి 15 రోజుల నుంచి 20 రోజుల లోపు దశలోనే కనుక మనం కాంప్లెక్స్ వేసుకున్నట్లయితేనే మనకు అది పిలకలు చేయటం జరుగుతుంది. డిఏపి ఎరువుల్ని మనం పైపాటుగా 25-30 రోజులు దాటిన తర్వాత మనం వేసినా కూడా అది వేస్ట్ అండి. ఎందుకంటే ఫాస్ఫరస్ అనేది అక్కడే ఫిక్స్ అయిపోయి ఉంటుంది. మీరు ఎన్ని కట్టలు వేసినా కూడా అది మొక్క తీసుకోదు. కానీ మనం వేసినటువంటి ఫాస్ఫరస్లో నత్రజని, అదే డిఏపిలో నత్రజని ఉండటం వల్ల కొంత మనకి పైరు అనేది కొంచెం రంగు మారటం జరుగుతుంది. కానీ అంత కాస్ట్ పెట్టి మనం డిఏపిని తర్వాత వేసుకున్న డబ్బులు వేస్ట్ అండి. కాబట్టి ఏంటంటే మీరు సూటి ఎరువుల రూపంలో, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో భూమిలోనే వేసుకోండి. లేదంటే డిఏపి ఎరువు ఆఖరి దుక్కులో కానివ్వండి 15 నుంచి 20 రోజుల్లోపే మీరు వాడుకోవచ్చు అండి. అలాగే దుబ్బు బాగా చేయడానికి కానివ్వండి, మనం వేసిన ఫర్టిలైజర్ బాగా అంటే కొంత నేలలో ఉండేటువంటి ఫర్టిలైజరు మనం వేసే ఫర్టిలైజర్ మొత్తం కంప్లీట్గా మొక్కకి అందించాలంటే మనకి నిమ్మారెడ్డి అండి. ఈ నిమ్మారెడ్డిని ఏం చేయాలంటే మనం ఒక అర లీటరు మనం వేసేటువంటి ప్రధానమైనటువంటి ఫర్టిలైజర్లో కనుక కలుపుకుని మిక్స్ చేసుకుని కనుక మనం ప్రధాన పొలం అంతా జల్లుకున్నట్లయితే మనకి ఈ న్యూట్రియంట్ డెఫిషియన్సీ రాకుండా, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ముఖ్యంగా ఈ భూమిలో ఉన్నటువంటి ఈ న్యూట్రియంట్స్ని అలాగే ప్రధాన పోషకాలైనటువంటి ఫాస్ఫరస్, పొటాష్ని కరిగించి మొక్కకు అందించడం జరుగుతుందండి. అలాగే ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ నత్రజని ఎరువులను మోతాదుకు మించి ఎప్పుడైతే వేస్తామో అప్పుడు పైరు బాగా కలర్ వస్తాం వల్ల ఈ చీడపీడలకు ఆవాసం అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనం మోతాదుకు మించి ఎట్టి పరిస్థితుల్లో రసాయనిక ఎరువులు అనేది వేయొద్దండి. ఎందుకంటే రసాయనిక ఎరువులు వాడడం వల్ల మనకి ఎక్కువగా వాడటం వల్ల నష్టమే కానీ లాభం ఉండదు. ఎందుకంటే మొక్క నత్రజని మనం ఎక్కువ మోతాదులో వేసినా అది కొంత ఆవిరైపోవటం జరుగుతుంది, కొంత నేలలోకి వెళ్తుంది. అదే పొటాషు, డిఏపి, ఫాస్ఫరస్ కింద ఫిక్స్ అయిపోయి ఉంటాయి. మొక్క ఎంత తీసుకోవాలో అంతే తీసుకుంటుంది. కాబట్టి మనం అధికంగా రసాయనిక ఎరువులు వాడుకోకుండా ప్రత్యామ్నాయంగా పచ్చిరొట్ట ఎరువులు, కంపోస్ట్ ఇవి కూడా కొంత వాడుకుని కొంతమేర మనం రసాయనిక ఎరువులు కనుక వాడుకున్నట్లయితే మనకి ఎఫెక్ట్ లేకుండా ఉంటుందండి. సో ఇదండి ఈ నిమారెడ్డు. నెక్స్ట్ వచ్చేసి గెయినప్. వీటి గురించి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా వాట్సాప్ చేయొచ్చండి. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఈ ఫర్టిలైజర్స్ కూడా మనం ఈ నిమారెడ్డు కలిపి వాడుకుంటాం. అప్పుడు మనకేమవుతుందంటే కంప్లీట్గా ఒకేసారి మనం వాడినటువంటి ఫర్టిలైజరు కరిగిపోకుండా స్లోగా రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఎప్పుడైనా మనం వేసినటువంటి ఫర్టిలైజర్ నిదానంగా రిలీజ్ అయినప్పుడు ఎక్కువ రోజులు అంటే ఎక్కువ రోజులు పనిచేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మీకు ఎక్కువ ఒకేసారి మొక్కకు పట్టుపోతే మనకి డార్క్ కలర్ రాకుండా లైట్ కలర్ వస్తుంది. స్లోగా ఫర్టిలైజర్ పట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి ముఖ్యంగా ఎక్కువ రోజులు ఈ రసాయనిక ఎరువులు అనేవి పనిచేయటం జరుగుతుంది. సో కాబట్టి ఏంటంటే ఈ నిమారెడ్ని కూడా వాడుకున్నట్లయితే కొంత నేలలో బలం తక్కువ ఉన్నా కూడా మనం వేసేటువంటి ఫర్టిలైజర్లు కలిపేస్తే మనకి బాగా పిలకలు చేయటం జరుగుతుంది. అలాగే ఈ చీడపీడలు రాకుండా మొక్కకు కొంత రెసిస్టెన్స్ రావటం జరుగుతుంది. సో ఇదండి మనకి వరి ప్రధానంగా 30-40 రోజుల దశలో తీసుకోవాల్సినటువంటి సస్యరక్షణ పద్ధతులు. సో ఈ వీడియోలో మనకి ఈ విధంగా చెప్పుకున్నాం. నెక్స్ట్ మనకి పాము పొడ తెగులు, అగ్గి తెగులు, అలా బీపీహెచ్, ఈ దోమ, సుడి దోమకు సంబంధించి నెక్స్ట్ ఇంకొక వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ తోటి రైతులకు షేర్ చేయండి. మరొక వీడియో కలుసుకుందామని. Thank you very much అండి.